ఈరోజు నేను మా గార్డెన్లో చెరుకులు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ చెరుకులు అయితే చాలా బాగా వచ్చున్నాయి. ఈ మూడు చెరుకులు అయితే పంటకు వచ్చేస్తున్నాయి. ఇటు పక్కగా వాలిపోయి ఉన్నవి. ఈ మొక్కల పైన కూడా పడిపోతున్నాయి అన్నమాట. ఇంకా మొక్కల పైన పడిపోతే పక్కన మొక్కలు ఇరిగిపోతాయి అనిపించేసి ఈ మూడు చెరుకులను అయితే నేను కొట్టేస్తున్నాను. పంటకు కూడా వచ్చేస్తున్నాయి. ఈ చెరుకులు అయితే చాలా వెయిట్ ఉన్నాయి, చాలా బాగా వచ్చిన్నాయి, చాలా టేస్ట్ కూడా చాలా తీయగా బాగుంటాయి అన్నమాట ఈ చెరుకులు. ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు కొట్టున్నాను ఈ చెరుకుల్ని. ఇది ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు చెరుకులు కొట్టున్నాను. ఎవరైనా మా ఇంటికి వచ్చి అడిగినప్పుడు కొట్టున్నాను, కొందరికి నేను ఇవ్వాలనుకున్నప్పుడు కూడా కొట్టున్నాను, కొన్ని మాకు అవసరం అనుకున్నప్పుడు కొట్టున్నాను, చాలాసార్లు కొట్టున్నాను. అవి మనం కొట్టుకుంటామా తర్వాత కింద వాటి పాటికి అవే పిలకలు వచ్చి అవే పెద్ద అవుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా మనం ఎలాంటి చెరుకులు అయితే వేయబడలేదు, అవే పిలకలు వస్తుంటాయి. చాలా చెరుకులు వచ్చినాయి. నేనైతే రెండు సైడ్ వేస్తున్నాను, అటు ఇటు. చాలా బాగుంటాయి అన్నమాట ఈ చెరుకులు. అటు సైడ్ కూడా చాలా పంటకు వచ్చున్నాయి, కానీ ఇంకా అన్ని కొట్టలేదు, ఈ మూడే కొట్టాను. ఇంకోసారి కొట్టొచ్చులే, అవి ఇవి అయిపోయిన తర్వాత అవి కావాలనుకుంటే కొట్టచ్చు అని చెప్పి కొట్టలేదన్నమాట. ఇవి కొంచెం వాలిపోతుంటే మొక్కల మీద పడిపోతాయేమో అని చెప్పి కొట్టేశాను. చాలా రోజుల నుంచి మొన్న వర్షం అప్పుడు కూడా కొట్టాలనుకున్నాను, కానీ కొట్టలేకపోయాను. ఇంకా ఈరోజైతే కొట్టేశాను అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. నేనైతే వీటికి ఎలాంటి రసాయన ఎరువులు వాడను, సహజ సిద్ధంగానే పండిస్తాను. ఏమన్నా
ఇంట్లో కిచెన్ వేస్ట్ వాడతాను, అలాగనే పశువుల పేడ కూడా వాడతాను, అలాగనే మొక్కలకు సంబంధించినవి కూడా వాడతాను అనమాట. అంతేకాని నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు అయితే వాడను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి చెరుకులు అయితే మాత్రం, చాలా బాగున్నాయి. చిన్నప్పుడు అంటే చెరుకులు అంటే ఎంతో ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడు నేను పండించి నా దగ్గర ఉన్నా కూడా తినలేకపోతున్నాను. నోరు నొప్పి వచ్చేస్తుంది, మొత్తం మంట వచ్చేస్తుంది ఎక్కువ తినేస్తే. అందుకని కొంచెమే తినగలుగుతున్నాను. చిన్నప్పుడు అయితే అసలు లెక్క లేకుండా తినేదాన్ని చెరుకులు. ఇప్పుడు తినాలంటే భలే కష్టంగా ఉంటుంది. అది చెరుకులు అయితే టేస్ట్ అయితే మాత్రం సూపర్ అనమాట. చాలా తీయగా బాగున్నాయి నల్ల చెరుకులు. చాలా వెయిట్ ఉన్నాయి, చాలా బరువుగా ఉన్నాయి అనమాట ఇవి. చూడండి ఎలా వచ్చాయో, ఇలా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంక ఈ చెరుకును ఒక్కటైనా నేను తినాలి, కొరవది ఎవరికైనా ఇచ్చినా కానీ ఒక్క చెరుకైనా తినాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.